Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఏం తవ్వుతున్నానా అనేసి అనుకుంటున్నారా? ఎర్ర తోటకూర విత్తనాలు వేద్దామనేసి ఎప్పటి నుండో అనుకుంటున్నానండి. అసలు టైం లేక అస్సలు వేయడం లేదనమాట. సో ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ వాటర్ వచ్చేటప్పుడు అయితే తడుపుతున్నాను, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా ఎండాకాలం నేల, సో కొంచెం మెత్తబడుతుంది కదా అన్నట్టయితే తవ్వుతున్నాను. అంటే వాటర్ పోస్తాను అనమాట. మార్నింగ్ ఈవినింగ్ అయితే డైలీ అయితే వాటర్ ఇస్తున్నాను మా మొక్కలతో పాటు. సో ఇక్కడ ఇప్పుడు కొంచెం టైం దొరికింది కదా వేసేద్దాము అన్నట్టు కొంచెము, అంటే ఎర్ర తోటకూర విత్తనాలే ఎక్కువ ఉండే అన్నమాట. అవి గ్రీన్ కలరు తోటకూర ఏమో ఒకటి చిన్న ప్యాకెట్ ఉండేసరికి అవి ఇవి కలిపి వేసేద్దాం అన్నట్టయితే పట్టుకొని వచ్చాను ఇంటి వెనక్కి. సో తెచ్చి ఇదిగోండి ఇలాగైతే మట్టిని మొత్తం గుల్లగుల్లగా చేసేస్తున్నాను అనమాట ఈ దీంతో. సో దీన్ని మీరు ఏమంటారో కానీ మేమైతే దీన్ని కచ్చలు అంటాం అనమాట. సో దాంతో అయితే మొత్తం నేలని తవ్వుతున్నాను అనమాట గుల్లగా చేసేసి. చేసేసిన తర్వాతకి ఇసుకలో తోటకూర విత్తనాలు ఇసుకతో కలిపేసి చల్లుదామన్నట్టయితే పట్టుకొచ్చిన విత్తనాలు అయితే నాతో పాటే. ఇసుక అయితే ఇంకా తేలేదండి. సో ఇవి చిన్న చిన్న ఆకులు, ఇవి ఏంటి కానుగ అంటే మా పక్కన వాళ్ళ దగ్గర కానుగ చెట్టు ఉందన్నమాట. వాళ్ళ ఈ ఆకులు, కానుగ చెట్టు ఆకులు, ఇవి చిన్న చిన్న కొమ్మలు ఇవన్నీ పడ్డాయి అన్నమాట. సో మొత్తం మెత్తగా చేస్తూ ఇదంతా గుల్లగా చేసేస్తున్నాను అనమాట. సో ఇవి మొలిచిన తర్వాతకి కొంచెము ఎరువులు అయితే ఇస్తానన్నమాట. చిన్న చిన్న మొలకలు వచ్చాక వారానికి, అంటే వారానికంటే నాకు కుదిరినప్పుడు అయితే వారానికి ఇస్తున్నానండి, కుదిరినప్పుడు అయితే ఫిఫ్టీన్ డేస్కి ఇస్తున్నాను. సో ఇదిగండి కొంచెం మా దగ్గర ఇసుక ఉందనమాట, గేదెల దగ్గర ఫ్లోరింగ్ చేయడానికి తెచ్చాము ఇసుక. సో కొంచెం మిగిలిందనమాట. ఆ ఇసుకనైతే కొంచెం ప పట్టుకొచ్చామంటే పక్కకి పెట్టేసామన్నమాట, వేస్ట్ అవ్వకోకుండా తర్వాతకి యూజ్ అవుతుంది కదా ఇసుక అన్నట్టు. ఇదిగోండి ఈ తోటకూర విత్తనాలు ఎప్పుడో పట్టుకొచ్చామండి, వేద్దాం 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 అలానే అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే ఇక వేసేద్దాం అన్నట్టయితే పట్టుకొని వచ్చాను. సో ఇప్పుడైతే ఇవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, చాలా చిన్నగా ఉంటాయి, అంటే ఆవు గింజల కన్నా చిన్నగా ఉంటాయి అన్నమాట ఈ తోటకూర విత్తనాలు. సో ఇక నేనేం చేస్తున్నానంటే ఇసుక తెచ్చేసి ఇసుకలో కలిపి పెట్టేసి చల్లేస్తే కనుక మంచిగా మొలుస్తాయి అన్నమాట. సో అందుకనేసి ఇసుకలో అయితే కలిపేస్తున్నాను.
మీరు చెప్పండి, గ్రీన్ కలర్ తోటకూర టేస్ట్గా ఉంటుందా, ఇది రెడ్ కలర్ తోటకూర టేస్ట్ ఉంటుందా మీరు చెప్పండి. నాకైతే ఆర్గానిక్ పండించినవి ఏవైనా టేస్ట్గానే ఉంటాయి. కాకపోతే వీటన్నిటికన్నా పెరుగు తోటకూర అంటారు కదా, పెద్ద ఆకులతో అది టేస్ట్ బాగుంటుంది అనమాట. వాటి కాడలు కూడా సాంబార్లో అలా వేసేయచ్చు అనమాట. సో ఇదిగోండి మూడు ప్యాకెట్స్ ఉండేసరికి మొత్తం మూడు ప్యాకెట్స్ అంటే మూడు ప్యాకెట్స్ ఎర్ర తోటకూర అనమాట. ఇక్కడ ఇసుకలో అయితే కలిపేస్తున్నాను. మొత్తం అయితే క్లీన్ చేసేసాం కదా ఇంటెనక. సో ఇక ఒక చో ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట అయితే విత్తనాలు వేసుకుంటూ అయితే వస్తున్నానండి నేనైతే. సో ఇదిగోండి ఇక్కడైతే ఇలా చల్లేస్తున్నాను అనమాట. చల్లేసి పైన కూడా మళ్ళీ తర్వాతకి చేతితోటి మొత్తం కదిపి ఇలా మళ్ళీ పైన మట్టిలాగా అలా చల్లేస్తే కనుక, చల్లేసి వాటర్ పట్టేస్తే కనుక మంచిగా మొలుస్తాయి అనమాట. బట్ నేనేం చేశానంటే ఇలా చల్లేసాను అనమాట. చల్లేసిన తర్వాతకి మళ్ళీ చేత్తో ఏం చేశానంటే మొత్తం మళ్ళీ చదును చేసినట్టు కలుపుతూ కలుపుతూ వచ్చానన్నమాట. సో మొత్తం చల్లేసిన తర్వాతకి ఇగోండి వాటర్ ఇవ్వడానికి అనేసి వాటర్ అయితే పట్టుకొని వచ్చాను అన్నమాట. వాటర్ చల్లుదామన్నట్టు ఇలాగా ఇలాంటి దాని ఇలాగ తోటకూర విత్తనాలు, ఆకుకూరల విత్తనాలు చల్లినప్పుడు ఇలాంటి దాంతోనే వాటర్ పోస్తే అవి మంచిగా ఉంటాయండి. మనం ఒకేసారి చేతితో చల్లేసామనుకోండి అవి సరిగ్గా మొలవవు అన్నమాట. మొక్క మీ విత్తనాల మీద మట్టి ఎక్కువగా పడిపోయి మొత్తం పూడిపోయి వాటికి ఇక అవి సరిగ్గా వాటికి సరిగ్గా అవి మొల మొలకలు అనేవి రావన్నమాట. జర్మినేషన్ అనేది సరిగ్గా ఉండదన్నమాట. సో ఇలాంటి దాంతోనే మనం వాటర్ అనేది ఇస్తే కనుక మంచిగా మొలుస్తాయి అన్నమాట. సో వాటర్ ఇవ్వడం అయితే అయిపోయింది. సో ఇటు పక్కన నేను ఇంతకు ముందు కొన్ని విత్తనాలు వేసాను, మీరు చూసారు కదా, టమాటా, బీట్రూట్, క్యారెట్ ఇలాంటివి వేసాను కదా. సో వాటి పక్కన అవి కూడా మొలిచాయండి. అంతటే అంత బాగా అయితే మొలవలేదులే కానీ బట్ వేసిన దానికి ఓకే అన్నట్టు అయితే వచ్చాయి అన్నమాట. టమాటా మొక్కలు అంటే వే పాడైపోయిన టమాటాలు ఉండే మా దగ్గర. సో వాటిని ఏం చేశానంటే వేసాను అనమాట. మొలుస్తాయి కదా, నారు వస్తుంది కదా అన్నట్టు అయితే వేసాను. ఇదిగోండి ఆ పక్కన వాళ్ళ దగ్గర కానుగ చెట్టు ఉంది కదా, సో ఆకులు బాగా పడ్డాయి అన్నమాట. సో ఇదిగోండి టమాటా మొక్కలు.
మొలిచాయి. ఇవాళ వీటికి ఇవాళ మార్నింగ్ వాటర్ ఇవ్వలేదండి, కొంచెం తేమగానే ఉంది కదా అన్నట్టయితే వాటర్ ఇవ్వలేదన్నమాట. అంటే చిన్న మొక్కలకి మరీ ఎక్కువ వాటర్ ఇచ్చినా ప్రాబ్లమే, అసలు ఇవ్వకుండా ఉన్నా కూడా ప్రాబ్లమే అనమాట. సో అలా కాకోకుండా కొంచెం చూస్తాను అనమాట. సో దీనికి వాటర్ అవసరమా లేదా అన్నట్టయితే చూస్తాను, చూసి అప్పుడు వాటర్ ఇస్తాను అనమాట అవసరం ఉంటే. సో ఇవి సిలోన్ బచ్చల మొక్కలండి, వాటికి విత్తనాలు ఉంటాయి అనుకుంటా, నేను కూడా ఇంతకు ముందు ఎప్పుడు గమనించలేదన్నమాట ఇంతవరకు అయితే. సో అవి కూడా బాగా మొలిచాయి అన్నమాట. ఇదిగోండి, ఇది రెడ్ కలర్లో ఉంది మొక్క, మరి ఇది ఏ మొక్క నాకు కూడా తెలియదు. మరి బీ ఎర్ర అంటే బీట్రూట్ ఏంటో ఐడియా లేదన్నమాట. ఇంతవరకు సరిగా బీట్రూట్ ఎప్పుడు వేయలేదు, వెంట వేసాను కానీ మా కోళ్ళు వాటిని ఉంచలేదన్నమాట. ఎప్పుడైనా జాగ్రత్తగా కాపాడుకుందాం అన్నట్టయితే అన్నీ అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నాను అనమాట. అసలు ఈ కానుగాకులు అయితే విపరీతంగా పడుతున్నాయండి, అసలు ఏంటో ఏమో అసలు అర్థం కావట్లేదు అనమాట. ఎంత శుభ్రం చేసినా మళ్ళీ తెల్లారికల్లా విపరీతమైన ఆకులు రాలుతున్నాయి అన్నమాట. సో వాటిని ఇక మళ్ళీ తీసేయాల్సి వస్తుంది. ఇవి ఉండే మొక్కలు అయితే అక్కడక్కడక్కడక్కడ మొలిచాయి అన్నమాట. సో మనం వాటర్ పడుతూ ఉంటే కలుపు మొక్కలు కూడా వచ్చేస్తాయి కదా. ఏవి కలుపు మొక్కలు ఏవి ఏంటి ఏమంటారు మనం వేసిన కూరగాయల మొక్కలు అసలు అర్థం కావట్లేదు అన్నమాట. సో ఇక మొత్తానికైతే ఇదండి. ఈవినింగ్ అయితే ఎగ్ ఎమల్షన్ ఆయిల్ అయితే ఇద్దామనేసి అనుకుంటున్నాను. సో ఇది ఈరోజు వీడియో. నచ్చితే subscribe and like. Thanks for watching. Bye అండి. బాయ్.